Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ కర్రీ అండి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఎగ్స్ బాయిల్ చేసుకోవాలండి. ఈలోపు వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. మీడియం సైజ్ ఉన్న 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి టమాటో అండి. మీడియం సైజు ఉన్న టమాటో ఒకటి తీసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒకటి వేస్తున్నాను. దాన్ని కూడా సేమ్ ఇలాగే కట్ చేసేసుకోవాలండి. ఇది కొంచెం సన్నగా చాప్ చేసుకోండి, స్మాల్ పీసెస్ లాగా. నెక్స్ట్ నేను 2 గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. దాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి కొరియాండర్ అండి. కొరియాండర్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేయాలండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సినామన్ అని వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి క్లోవ్స్, ఆనియన్స్ వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెం ఫ్రై అవనిద్దామండి.
కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతే. గ్రీన్ చిల్లీ వేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ కలిపేసేసుకోవాలండి. క్యాష్యూస్ యాడ్ చేసుకున్నాను. 4 to 5 cashews వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బాయిల్ చేసిన ఎగ్స్కి చేసుకుందాం. అది కూల్ అవ్వాలండి. కూల్ అయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఆనియన్స్ అదంతా ఇప్పుడు ఫ్రై చేసుకున్నవంతా. వీటికి మీకు ఎలా నచ్చితే అలా ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. అయిపోయిందండి అన్నిటికీ. తర్వాత చల్లార్చి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అది మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత సేమ్ కడాయిలోనే ఇంకో one spoon oil add చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అందులో సాల్ట్, టర్మరిక్, నెక్స్ట్ వచ్చేసి చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ఒకసారి అలా కలిపేసుకుందాం. దీనిలోనే ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, అవి యాడ్ చేసేసుకోవాలి.
ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం. అది కాశ్మీరీ చిల్లీ అండి, అందుకనే అది కొంచెం రెడ్ కలర్లా వచ్చేసింది. ఈ ఆయిల్లోనే మనం జీరా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంతకుముందు మనం ఆనియన్స్ పేస్ట్ చేసేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, ఆయిల్ పైకి తేలే వరకు. చూస్తున్నారా, ఇట్లా వస్తున్న టైంలో కొంచెం సాల్ట్, టర్మరిక్, నెక్స్ట్ వచ్చేసి చిల్లీ పౌడర్ అండి. ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేసాం కదండి, చూసి వేసుకోండి చిల్లీ పౌడరు. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి. మొత్తం కలిపేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నప్పుడు టమాటో యాడ్ చేసేసుకుందాం. కట్ చేసుకున్న టమాటో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది కొంచెం మగ్గనివ్వాలండి. లిడ్ పెట్టేసుకుందాం.
టమాటో బాగా మగ్గిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసేసుకుందాం. 1 స్పూను యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవాలి. నా దగ్గర జింజర్ గార్లిక్ పేస్ట్ ఉందని అది యాడ్ చేశానండి. మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే ఇంతకుముందు ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, అందులోనే జింజర్ కొంచెం గార్లిక్ కొంచెం యాడ్ చేసేసుకొని దాంతోపాటు మిక్సీ వేసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ కూడా యాడ్ చేశానండి నేను ఇందులో. వాటర్ యాడ్ చేసి కొంచెం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతుంది కదండి. ఇప్పుడే ఎగ్స్ కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని ఒకసారి అలా కలిపేసేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసేద్దామండి. యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత జస్ట్ ఒక 5 to 7 minutes cook చేసేసుకోవాలండి. కుక్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.